కొన్ని దేశాల్లో కొత్త సంవత్సరం రోజున కొన్ని రకాల పనులు చేస్తే సంవత్సరం అంతా బాగుంటుందని నమ్ముతుంటారు. ఈ న్యూ ఇయర్ రోజున ప్రపంచంలోని కొన్ని దేశాల ప్రజలు భిన్న ఆచారాలను, నమ్మకాలను పాటిస్తుంటారు. స్పెయిన్ దేశంలోని ప్రజలు నూతన సంవత్సరంలోకి అడుగిడిన మొదటి రోజు 12 ద్రాక్ష పండ్లను తింటే ఏడాది పొడవునా సంతోషంగా ఉంటారని నమ్ముతారు. ఈ సంప్రదాయం 1909లో ప్రారంభమైంది. బ్రెజిల్ దేశంలోని ప్రజలు సముద్రం అలల్లో తెల్లటి పువ్వులు విసిరి నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతారు. పూలతో పాటు చాలా మంది పర్ఫ్యూమ్లు, నగలు, దువ్వెనలు, లిప్స్టిక్లు కూడా సముద్రంలోకి విసిరేస్తారు. ఇలా కొత్త సంవత్సరం రోజున సముద్ర దేవత యమాంజికి కానుకలు సమర్పించడం ద్వారా తమ కోరికలు తీరుస్తుందని అక్కడ ప్రజల నమ్మకం. ఇక డెన్మార్క్ దేశంలోని ప్రజలు డిసెంబర్ 31 రాత్రి పాత ప్లేట్లు, స్పూన్లు పొరిగిల మీదకి విసిరేస్తారు. జనవరి 1వ తేదీ ఉదయం ఇంటి తలుపు తీయగానే ఎన్ని ఎక్కువ విరిగిన పాత్రలుంటే ఆ సంవత్సరం అంతా అంత అదృష్టం కలిసి వస్తుందని నమ్ముతారు. థాయిలాండ్ లో తుపాకులను గాల్లో పేల్చడం ద్వారా చెడు ఆత్మలను భయపెట్టడం ఆచారం. ఇక సౌత్ ఆఫ్రికాలోని ఈక్వెడార్ కు చెందిన ప్రజలు ప్రసిద్ధ వ్యక్తుల దిష్టి బొమ్మలను తగలపెట్టడం ఆచారంగా కొనసాగుతోంది. తద్వారా గడిచిన సంవత్సరం తాలూకా చెడును నాశనం చేసి కొత్త సంవత్సరం తాజాగా ప్రారంభమవుతుందని వారి నమ్మకం. అనేక దేశాల్లో చర్చ్ లేదా గడియారం గంటలు వినడం ఆచారం. మన దేశంలో అయితే న్యూ ఇయర్ రోజున కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం ఆచారంగా వస్తుంది. నమ్మకం ఏదైనా మనస వాచ కర్మన ఇతరులకు కీడు తలపెట్టకుండా అందరి ఆనందాన్ని మన ఆనందంగా భావిస్తే సంవత్సరం ఏదైనా ఎక్కడున్నా ఎందరిలో ఉన్నా అదృష్టం మన వెంటే ఉంటుంది. యద్భావం తద్భవతి సూక్తి భావం కూడా ఇదే.